ఎందుకు నవ్వుతున్నావు? సిగ్గుపడుతున్నావా?
అలలేని సంద్రంలా బిక్కు బిక్కుమంటున్నా, చుక్కలు లేని ఆకాశంలా వెలవెలబోతున్నా, నీ జతలేని ఈ లోకంలో విలవిలమంటున్నా. నా కనులకు ప్రాణం నీ రూపం, నా మనసుకు రాగం నీ మౌనం.
అరే నాకు సిగ్గు అవుతుంది రా భయ్. ఆ కలదు
ఎక్కడ ఉన్నావే హేమ, ఏం చేస్తున్నావే? ఎందరిలో ఉన్నా నేను ఒంటరిగున్నానే.
ఇక్కడ నుంచి వచ్చింది మ్యూజిక్, ఇక్కడ నుంచి క్రియాంశ చూపిస్తే ఈ లోర అన్నట్టు చూస్తున్నాడు.
వాడు చూడు,
ఎందుకు పెట్టాలనిపించింది ఈ పాట?
మస్తు రోజులు అవుతుంది.
నా నాకేమో
అప్పుడప్పుడు మన పాటలు మనం కూడా వినాలి కదా, ఊరికే ఆ పాటలు కూడా వినబాదు.
నిజంగా చాలా రోజుల తర్వాత తినాలి పాటలు అంటే మన పాట మనం చాలా రోజుల తర్వాత తినాలి. మస్తు ఇష్టం ఈ మ్యూజిక్, చాలా ఇష్టం. ఈ నుంచి మ్యూజిక్ మస్తు అంటే మస్తు ఇష్టం నాకు. క్రియాంశ చూడు ఆడుతుండే ఈ పాట మీద.
కదిలిస్తున్నా నా కన్నీటిని అడుగు, కానరాని నిన్ను వెతికే నా కళ్ళని అడుగు, క్షణం క్షణం వెంటాడుతున్న నీ జ్ఞాపకాల బాధేంటని, క్షణం క్షణం వెంటాడుతున్న నీ జ్ఞాపకాల బాధేంటని. నీ జతలేని ఈ లోకంలో విలవిలమంటున్నా, నా కనులకు ప్రాణం నీ రూపం, నా మనసుకు రాగం నీ మౌనం. నా కనులకు ప్రాణం నీ రూపం, నా మనసుకు రాగం నీ మౌనం. ఎక్కడ ఉన్నావే హేమ, ఏం చేస్తున్నావే? ఎందరిలో ఉన్నా నేను ఒంటరిగున్నానే. కదిలిస్తున్నా నా కన్నీటిని అడుగు, కానరాని నిన్ను వెతికే నా కళ్ళని అడుగు, క్షణం క్షణం వెంటాడుతున్న నీ జ్ఞాపకాల బాధేంటని, క్షణం క్షణం వెంటాడుతున్న నీ జ్ఞాపకాల బాధేంటని.
నీ కోసం జన్మించా, నీ కోసం జీవిస్తా, నీ కోసం జన్మించా, నీ కోసం జీవిస్తా. ఎక్కడ ఉన్నావే హేమ, ఏం చేస్తున్నావే? ఎందరిలో ఉన్నా నేను ఒంటరిగున్నానే. ఎక్కడ ఉన్నావే హేమ, ఏం చేస్తున్నావే? ఎందరిలో ఉన్నా నేను ఒంటరిగున్నానే. కలలు కన్నా నీ కోసం తిరిగి చూస్తావని, వేయి కళ్ళతో వేచున్నా నా కోసం ఎదురొస్తావని. కలలు అన్నీ కన్నీళ్ళయ్యే, మిగిలిన నేను నరకంలోన్నానే. కలలు అన్నీ కన్నీళ్ళయ్యే, మిగిలిన నేను నరకంలోన్నానే. కరుణిస్తానంటేనే నీ వెంటేనే వస్తా, ప్రేమిస్తానంటేనే నా ప్రాణం నీకిస్తా, నా ప్రాణం నీకిస్తా, నా ప్రాణం.
ఫైవ్ ఇయర్స్ అయిపోయిందా?
ఫోర్ ఇయర్స్ అయింది.
ఎందుకు పెట్టాల్సిన పాట
ఏమో ఆమెనే పెట్టింది. ఎందుకు పెట్టిన పాట?
ఇది గుర్తుకొచ్చింది పెట్టిన.
గుర్తొచ్చినట్టు
గుర్తుకొచ్చినప్పుడల్లా గుం గుండె లాగుతుందే ఓ పిల్ల,
చిన్నప్పుడల్లా.
చాలా రోజులు అవుతుంది కదా, ఒకసారి విందామని విన్నా.
నువ్వు లేవన్న బాధ లావన్న బాధ సంపుతుందే మళ్ళా.
ఇంకేదిరా బతుకమ్మ?
ఇంకేంది, నిజంగా మనకు కూడా సాంగ్స్ ఉండాలి శేఖర్, మనం కూడా చూసుకోని అప్పుడప్పుడు
బతుకమ్మ సాంగ్. బతుకమ్మ సాంగ్.
అవును.
కదా. ఇప్పుడు ఆ సాంగ్ లేకపోతే
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు, బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
అమ్మ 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 అమ్మ.
రంగుల పువ్వులు రాసులే ఊతులు, మేడల్లో మేడగట్టి కొలిసేరే పడుతులు. ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ మురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది ఉయ్యాలో.
మట్టిగడ్డనే తెచ్చి బొడ్డెమ్మనే చేసి బాలలంతా గుంపుగా చేరి బతుకమ్మనే వేసి
అరే గల్లి గల్లి ఒక్కటై గుంపుగా చేరి చిన్న పెద్దలంతా కలిసి సిందేసి
రామచిలకాలే కోయిలమ్మ రాగం తీసి రంగు పూలతో ఊరంతా పండగ చేసి
రంగుల పువ్వులు రాసులే గోతులు మేడల్లో మేడగట్టి కొలిసేరే పడుతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ మురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది.
నీకు కొంచెం తెలివి వచ్చింది అనుకో, గుర్తుపడతావారా? మమ్మీ డాడీ పాటలు పాడిర్రు, మమ్మీ డాడీ డాన్సులు చేసిర్రు, మమ్మీ డాడీ యాక్టింగ్ చేసిర్రు అని. క్రియాంశులు ఇప్పుడే ఆడుతుంది.
ఈ మధ్య తెలివి వచ్చినాక ఫేమస్ అయింది. వానికి కాళ్ళు లేపాలని మస్తు ఆశ ఉంది, కానీ
అగో అగో
అయితే డాన్స్
కాళ్ళు
అగో పెట్టు.
అయితే
లేపొస్తలేదు.
అబ్బో
అమ్మో
అమ్మో
చాలు అన్న ఇప్పుడు చాలుగా.
చాలు ఇక, చాలు.
అసలు ఎప్పుడు పెట్టలేగా, ఇంక పాట ఎప్పుడు పెట్టలే కదా, అందుకనే డ్యాన్స్ మంచిగా చేస్తుండు.
అవైతే బోర్ కొడుతుంది మళ్ళా. అమ్మో అమ్మో
ఎప్పుడైనా ఫోన్లలోనే పెట్టుకొని తింటాం కదా.
అయినా ఈ ఈ మధ్య నడుస్తుంది కానా, ఇంకా జర పెద్దగా జర నడిచింది అనుకో అప్పుడు డ్యాన్స్ స్టార్ట్ చేస్తాడు.
ఓ పెట్టు పెట్టు క్రియాంశమ్మలో డాన్స్ ఆడను, డాన్స్ ఆడు, మస్తు ఆడుతున్నావు డాన్స్ ఆడు.
శిరీష కళ నెరవేరుతుంది ఇక.
ఎప్పుడు
ఈమె పెద్ద క్రియాంశ పెద్ద అయినాక క్రియాంశతో ఆడతాడట ఈమె. ఎప్పుడు ఆడతలేదు ఇక, నేను క్రియాంశ ఆడుకుంటామని చెప్తుంది.
అగో పిన్నితో ఆడు, ఆడుకోరా పిన్నితో.
అంతే మరి ఎట్లాగో ఇంట్లో ఫోన్ ఉంటుంది.
ఏ ఇలా ఛాలెంజ్ పెడదాం రా, ఎగ్జామ్ ఒకటి డాన్స్ ఆడే ఛాలెంజ్ పెడదాం.
ఏ
డాన్స్ అనగా చెయ్యి ఊపుతూనే ఉంటాడు.
డాన్స్ ఏ క్రియాంశ డాన్స్ ఎట్లా చేస్తారు? ఉయ్యాలో ఉయ్యాలో.
ఏ ఊకో పాప, నువ్వేం పాట పాడుతున్నావు?
Welcome to Swapnaswamyvlogs.
To Swapna Swamy vlogs.
అందరు బాగుర్రా?
అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
మేమైతే మస్తున్నాం.
అందరికి గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే మళ్ళీ వర్షం అయితే పడతా ఉంది, మళ్ళీ బట్టలు ఎండ నీకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లం అయితేనే ఉంటుంది, నడుస్తూనే ఉండి ఆగుతలేడు ఆడు అస్సలు.
ఇక బుడ్డబాబు ఏమో బయటికి వెళ్తే కథం, బయటికి వెళ్తే పరిగెట్టుడే అవు. ఏ బాబ్బో ఎటు వస్తున్నావు బాబ్బో? బొట్టు పెట్టినావు క్రియాంశ బాబుకి అలా ఎట్లా చూడు, బొట్టు పెడితే క్రియాంశమ్మ ఎట్లున్నావా అమ్మ? ఓ క్రియాంశమ్మ రే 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 పోతూనే ఉంటాడు ఇక. యాక్చువల్లీ వీడికి ఏమైందంటే మొన్న బయటకు పోయినప్పుడు ఆ గుడి దగ్గర పోతా కదా నేను అప్పుడప్పుడు పోయి అప్లోడింగ్ కోసం అని చెప్పేసి ఆ గుడి దగ్గర పోతా కదా, మెల్లగా నేను నేను అడుగు పోయినా, ఇట్లా దిగి మెల్లగా ఆడి వరకు వచ్చేసిండు ఎంబడి. ఇక కథం ఇక ఆ నుంచి ఆ గుడి దగ్గర తీసుకుపోయినా అని చెప్పేసి ఆ గుడి చుట్టూ మంచిగా రౌండ్ ప్రదక్షిణ చేయించిన. ఇక జేజా అనగానే జేజ, అరే క్రియాంశ జేజా మొక్కురా, జేజ ఎట్లా మొక్కుతారా? జేజా జేజా మొక్కు, జేజా మొక్కురా, జేజా ఎట్లా మొక్కుతారా? ఇది కెమెరా పెడితే చెప్పాడు ఏంది? జే జేజా ఎట్లా మొక్కుతారు రేపు? జేజా ఎట్లా మొక్కుతారా? మొక్కు దేవుడి మొక్కు. అమ్మో ఈడొక కెమెరా పెడితే ఏం పని చేయడు. జేజన్ మొక్కురా, జేజాన్ మొక్కు ఎట్లా మొక్కు? ఆవు అంట, అంటే ఆడుంది జేజా అని అర్థం ఇప్పుడు అని అర్థం. అయితే అప్నా గుడ్ మార్నింగ్.
బట్టలు పితుకుతా ఉంది, వర్షం వస్తూ ఉంది, వర్షంలో చిన్న చిన్న డ్రాప్స్ పడతా ఉంది. ఇప్పుడు ఎందుకు పెట్టినావు మరి వర్షంలో? మధ్యాహ్నం పెట్టుకోదా?
మరి రేపటికి ఎక్కువ
నిన్న కట్టిన సారీ కదా, చాలా బాగున్నది, మస్తు మంది కామెంట్ చేసిర్రు ఈ సారీ. వెనుక ఓపెన్ ఉంది, అటు పడ్డాం అనుకో అటే పోతావు, మళ్ళీ లేపనికి కూడా నీళ్ళలో లేవు మళ్ళీ నువ్వు
అదంతా మునుగు లోతులు అవుతుంది.
అంత లేదు లేకున్నా అటు పడ్డాం అనుకో అటే గిస్గిల్లా గిస్గిల్లా గిస్గిల్లా. ఏ క్రియాంశ్ ఇట్రా, లోపడరా, రా లోపడరా లోపడరా లోపడరా, దా దా వచ్చేసాయి వచ్చేస్తాం. కానీ అది ఏంటంటే ఆడ పిల్లుంది రా అనగానే, లేకపోతే ఏయ్ రారా అనగానే వచ్చేస్తూనే ఉంటాడు. ఏమేం చేస్తావు మళ్ళీ రెడీ అవుతున్నావు? స్నానం చేయండి బొట్టు పెట్టుకునేది చేసినావా?
ఏ స్నానం చేసిన
ఇది చూడు, చేసినట్టే లేవు జ్యోతి నిజంగా.
ఆల్రెడీ పొద్దున వీడియోలో అన్న తీసింది.
అవునా? Okay okay. అరే Shirisha good morning.
Good morning బావా.
Good morning బావా, ఏం చేస్తున్నావురా?
టమాటా కూర వండుతున్నా బావా.
టమాటా కూర నిన్నట ఏదో వండినటగా బొండలు చేసినావు నిన్న, మంచిగా వచ్చినాయా బొండలు?
ఆ, కొంచెం అంటే ఫస్ట్ అక్క చేసింది, తర్వాత నేను చేసిన, పోయినాయి, నాకు రాలేదు.
రాలేదా? అయ్యో, శిరీష చేసిన బోండాలు ఎట్లున్నాయి అని చెప్పేసి చాలా మంది కమెంట్ చేసారు. కానీ నేను లేవడమే పదిన్నరకు లేచిన, రాత్రి మొన్న రాత్రి లేట్ అయ్యేసరికి అవి ఎవరు చేసారో మనకు తెలియదు, డైరెక్ట్ తినేసేసిన. అయితే మంచిగా రాలే ఇక
అంటే కొంచెం రౌండ్ రౌండ్గా రాలేదు, షేప్ అవుట్ అయిపోయింది.
షేప్ అవుట్ అయినా. బోండాలు అంటే రౌండ్గా రావాలి, రౌండ్గా వస్తే మస్తు ఉంటాయి. సో ఇది ఇదేది ఇది ఉప్మా.
ఉప్మాకి బావా.
సో ఉప్మా ఫ్యామిలీ అంటారు బాబు మాది, upma family. Upma upma this is the upma.
అలా చూడు.
ఇది ఉప్మా. అరే ఏమైంది క్రియాంశ్, వచ్చేసినావమ్మా? బయటికి వెళ్ళి వచ్చేసిండ్రు చూడు క్రియాంశమ్మలో, బంగారమ్మలో, క్రియాంశమ్మలో, బంగారమ్మలో, రాయి రాయిలే, అంగిరి పండులో. వద్దు నాన్న, నువ్వు కిచెన్లోకి రావద్దమ్మా, వంటలన్నీ కంప్లీట్ అయిపోయినారా? ఈ ఎగ్స్ ఎవరికి?
ఆ, అయిపోయినాయి బావా.
బుడ్డోడికేనా?
ఆ.
అంబాలి కూడా ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది. జ్యోతి అది లుకింగ్ మస్తుగా అనిపిస్తుంది కదా జ్యోతి, సూపర్ అంటే super.
సూపర్.
Thank you so much అండి పంపించిన వాళ్ళకి, నిజంగా సూపర్. అప్పుడప్పుడు మమ్మల్ని
అంటే అలవాటు తప్పింది బావ, చెంచాలు ఎప్పుడు మాకు ఆడ అలవాటు ఉండే కదా ఇక్కడ.
ఊరికే అటే పోతున్నాం.
ఆ,
ఊరికాడికి పోతుందా జర కొన్ని రోజులు అలవాటు అయిపోయింది. ఏమైంది క్రియాంశ్? వద్దు నాన్న వద్దు, మనం బయటికి పోదాం, పైకి ఉందా?
ఉడికిందా?
ఎవరికి ఎవరికి చేతుంది?
గిడికి
అబ్బా గిట్ల టమాటా కూర చిన్నగా ఉండాలి, అంటే కొంచెమే ఉండాలి.
అయితే కాకరకాయ కూర వండిన పొద్దున, ఆయన తిన్నాడు, అందుకని టమాటా వండిన.
కాకరకాయ గిరిగినారు కదా, నాకు అట్లా ఇష్టం సపరేట్గా నాకు నా కోసం ఉండడం. కానీ నాకు ఎవరు, ఎందుకంటే అన్ని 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 తింటా కాబట్టి సపరేట్గా నాకేం అప్పుడు వండుతున్నాయి.
నువ్వు అన్ని తింటావు కాబట్టి సపరేట్.
అప్పుడు పెద్దలు పెడుతున్నారు చూసిన పండగకి, సంక్రాంతికి కానీ ఏదైనా పండగకి పెడితే నేను నాన్ వెజ్ తినకపోతున్నా.
గురు
నాన్ వెజ్లా అంటే నేను ఎంత శాకాహారంగా పెరిగినో ఇప్పుడు అట్లా అయినా కానీ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మటన్ తినకపోతుండే, చికెన్ తినకపోతుండే, ఇంకా చూది పాలు తాగకపోతుండే, పెరుగు తినకపోతుండే, ఇంకా ఈ కుందేలు కూర తినకపోతుండే, ఏం తినకపోతుండే, నాన్ వెజ్ అస్సలు ముట్టుకోకపోతుండే.
ఏయ్ అన్ని అంతే. బంద్ చేసేయి కదా
పెద్దలకు పెడతాం కదా మేము ఇక్కడ, ఆ పెద్దలకు పెట్టినప్పుడు ఓన్లీ నా కోసం సపరేట్గా ఎగ్స్ మాత్రమే కర్రీ వండుతుండే మా అమ్మ అప్పుడు పెద్దల కాడికి. అందుకని నేను ఎప్పుడు ఆడ కూర్చుంటారు కదా ఫోటో పెట్టాడు మూడ కూర్చుంటారు చూసినావా, ఆడ ఎప్పుడు తినకపోతుండే.
తొమ్మిది అయితేనే ఉంది.
ఇప్పుడు కూడా అలవాట్లేదు ఇక, తమ్ముడు నాన్ననే తింటారు ఇప్పుడు కూడా అమ్మకి పెట్టినప్పుడు. నాకు కొంచెం ముంచొచ్చు కదా జ్యోతి, అయ్యా మొత్తం వేసుకోతావా కొంచెం?
ఉంచకండి కొంచెం ఉంచు.
అందులో ఇప్పుడు అన్నం వేసుకోవాలి, డైరెక్ట్ అన్నమే అన్నం వేసి కలిపి మనిషికో ముద్ద తినేస్తే నా సామిరంగా సూపర్. క్రియాంశమ్మ, ఏ క్రియాంశమ్మ బాగున్నావా?
బాగుంది
బొట్టు బాగుందా అమ్మ నీకు? క్రియాంశమ్మ బాగుందా బొత్తు?
బాగుంది.
అయ్యా అప్పుడే పెట్టినా వద్దే, అన్న రాలేదా?
మరి అన్న ఏమన్నాడు?
ఏమన్నాడు?
పోయి పెట్టుకో నేను వస్తున్నా అన్నాడు. నేను వచ్చి పెట్టినా అన్న రాలేడు.
అందరు వచ్చి అందరు వచ్చి కాలేజీలో అడుకొని నిమ్మలం కూర్చుంటేమో అప్పుడు పెట్టొచ్చు. ఇక్కడ పెట్టుకొని రెడీగా ఉండేసరికి ఇప్పుడు అన్నారు అన్న గురించి తెలిసే నీకు. ఏ పడుకున్నాడు,
మరి ఏం చేయాలా అన్నట్టుండగా
పని లేచిండా?
నువ్వు
ఇంత తోడు తోడు ఉంది నాన్నగారు లేకపోతే
అంతే మరి. ఇంకా రేపు వీడు స్కూల్ పోతే ఇంకెట్లుంటుంది, ఇంకా ఘోరంగా ఉంటుంది.
అంతే ఇక ఎవరి పనాలు చేసుకోవాలి ఇక కదరా.
అంతే
హెట్ ఆయన బొట్టు పెడితే ఆడపిల్లలే ఉన్నాడు.
ఆడపిల్లలు ఇంతసేపు పెట్టినా అరే మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
నువ్వు పడుకున్నావా? మన నిద్ర ముఖం ఉందని శిరీష
క్రియాంశ్ తోటి ఉత్తేనే ఒరిగిన పక్కకి.
నిద్ర వచ్చింది అదే.
పడుకోలే, ఉత్తే ఆయన పడుకోబెట్టి నేను కూడా నార్మల్గా పడుకొని టీవీ చూసుకుంటూ కూర్చున్నా. ఇప్పుడే లేచిండు ఆయన.
టీవీ సెట్ అయిందా ఇప్పుడు?
ఆ, వస్తున్నాయి ఛానల్ అన్ని. నిన్న పెట్టిండుగా అన్న వచ్చి. ఇప్పుడు
అది గడికి చాలా ఎగిరిపోతా ఉన్నాయి మొత్తం. నేను సిగ్నల్ లేదట, మొత్తం సెట్టింగ్ చేసిపోయాను ఇక.
ఉమ్, వర్షాలు పడుతున్నాయి ఇక.
ఇక్కడ ఎల్లిపాయ కారం ఉంది, ఉప్పు డబ్బా అనుకో
ఎల్లిపాయ కారం ప్లస్ ఉప్పు డబ్బా.
అది అన్నం
ఎటు పోయిన మరి ఇంతసేపు? పైకి పోయారా? వర్షం పడ్డా కానీ వర్షంలో కూర్చోరా అంతసేపు? అదే గాడికే కాదు.
ఆ ఇంట్లో కూర్చున్నాం.
థమ్స్అప్ తాగిరా?
బాగాలేదు.
పార్టీ మరి ఎప్పుడుదోనా పార్టీ చేసుకురామనుకున్నా.
ఎప్పుడుదో కాదు బావ, నీ బర్త్డేది.
నేను తెచ్చిందా అది కూడా? వా నిజంగా ఇగో ఇదైతే ఇదైతే బెస్ట్ ఎగ్జాంపుల్ వద్దు మీకు. ఏది తెచ్చినా అట్నే పెడతారని. థమ్స్అప్ నేను ఎప్పుడు తెచ్చినా?
థమ్స్అప్
వాతావరణం
నా బర్త్డే
మేము దా
చల్లగా ఉందని తాగాలి.
నా బర్త్డే ఎప్పుడు?
వాతావరణం చల్లగా.
ముప్పై తారీఖు.
ఆ,
ఇలా ఆరు ఆరు తారీఖు ఆరు
ఆరు తారీఖు
ఆయన ముప్పై తారీఖు తెచ్చిందా శిరీషమ్మన్న?
రోజులు
తేలే, తెల్లారేమో తెచ్చినావు.
ఎప్పుడు తెచ్చినా?
తెల్లారేమో తీసుకొచ్చినావు.
సరే ఒకటో తారీఖు అనుకో. ఒకటో తారీఖు చేసి ఇలా అయితే ఆరు తారీఖు.
మరి మేము ఇద్దరమే ఆయన మాకు తీసుకొచ్చింది పాడేసినాం ఇక.
మీకే తెలియాలి అది.
అసలుకే సర్దులు ఉన్నాయి మాకు.
సర్దులు ఉంటే వారం వారం మొత్తం తాగుతూనే ఉంటారా? వారం మొత్తం తాగుతూనే ఉంటారు దాన్ని.
అంటే ఒకటే రోజు మొత్తం తాగేసేయాలా?
మరి ఒక్కసారి గ్యాస్ ఇప్పి అది మరి ఎంత ఇప్పుడు?
అబ్బా థమ్స్అప్ తాగొద్దంట అన్నయ్య అన్నయ్య చెప్పిండు, అందుకే ఇప్పుడు ఉడకపోసిన.
ఓ తాగినప్పుడు ఎటు పోయిందో.
అప్పుడు చెప్పలేడు, అప్పుడు చెప్పుంటే కక్కేటోళ్ళము, అప్పుడు చెప్పలేడు కదా. తాగి
చెప్పింది ఆల్రెడీ మాకు థమ్స్అప్ వద్దు, వేరేదేమైనా తీసుకురారని కూడా అండి. ఇప్పుడు గుర్తుందా?
మరి నువ్వే నువ్వే తెచ్చినావు తప్పు.
నేనేం చెప్పినా థమ్స్అప్ తాగినాక తీసుకొస్తాను చెప్పినా, ఇప్పుడు తాగారు థమ్స్అప్ మీరు.
ఏంటి
తేపు బావ, ఇప్పటికైనా ఏముంది, అయిపోయింది ఇక.
ఆహా, మాట అన్నప్పుడు మాట మీదనే ఉండాలి.
మేము నిల్చున్నాము, మేము నిల్చున్నాము తాగేటోళ్ళం.
అప్పుడే తాగితే అప్పుడే తీసుకొచ్చేటోని.
కానీ అన్నని థమ్స్అప్ తాగొద్దు, కడుపులో బాంబులు వస్తాయి అని చెప్పిండు, అందుకే పాడేసినాం.
వాళ్ళ పొద్దుగాల వాళ్ళు వేసారు, వాళ్ళ పొద్దుగాల.
చాలా పొద్దుగాల.
అది ఇప్పుడు టైం అదే అవుతుంది, అందుకే ఇప్పుడు వాడేసినాం.
గదే
క్రియాన్షి కూడా ఆయన ఆయనంతలో ఆయననే ఎక్కిండు.
ఏమైందిరా నీకు? ఊ వర్షం వస్తుందా?
నాన్న కూడా వచ్చి టైం అయింది.
ఫోర్
అబ్బా కారు తీసుకొని పోవే దగ్గరికి. ఇక మళ్ళీ అంటది వానలు వచ్చినవా బాబాయ్ నువ్వు?
ఎందుకు వర్షం వస్తుంది? నేనున్నా అన్నది, నువ్వు వర్షం వస్తుంటే కారు రాకుండా బైక్ మీదకి వచ్చినావు బాబాయ్ అని అన్నది.
అదే
ఏ పడతలేదు నడరా తొందర పోమని చెప్పిన.
తడిచిపోలే కదా ఇంకా
కానీ ఈరోజు పడుతుంది కదా.
ఎప్పుడు ఏ ఇప్పుడు లైట్గా పడుతుంది.
నిన్న తడవలే. నిన్న మంచిగా పొద్దుంత ఎండ కొట్టింది నార్మల్గా, సాయంత్రం టైంకి వాన పట్టింది గిట్టనే.
ఆ వర్షం ఎప్పుడు నమ్మలేదు చూసినా నేను ఎట్లా అయింది.
ఇప్పుడు బట్టలు వెళ్ళిపోయినా
నేనే బట్ట నేను బట్టలలో పెట్టేసింది సడన్గా.
అందుకే బట్టలన్నీ తీసిట్టే వేసిన ఇక లైట్గా ఆరిపోయినాయి.
బట్టలు జర
కొన్ని ఉన్నాయి బట్టలు కూడా ఇలా ఇవేగా రెండు మూడు దడాలు
నేను పిండేసినాయా అయ్యపోయినా
ఇగో ఇటు చీరలు ఉన్నాయి.
చీరలు రెండు మూడు నాలుగు నాలుగు చీరలు, నాలుగు ప్యాంట్లు, నాలుగు షెడ్డీలు, నాలుగు జడ్డీలు.
రెండు మూడు చీరలు నాలుగు పాయింట్లు గట్టనే అనిపిస్తుంది శేఖర్.
లెక్క పెట్టిన కానీ లెక్క ఉండాలి వదినే.
లెక్క పెట్టడానికి చెప్తున్నాం కదా, పది మంది ఉంటాము, పది మందికి లెక్కేసుకో. అలా బుడ్డగానికి లెక్కనే ఉండే అన్న పది జతలు పేపరే పడ్డాయి.
అవును ఆడు తుస్సో తుస్సో అని పోతూనే ఉంటాడు. ఇప్పుడు ఆల్రెడీ పోయినావు, లైవ్ ఉన్నాడు ఆడు, తుస్సు పోయాడు.
ఇక్కడ పాటలు పెట్టుకొని పని చేద్దామంటే జరసేపు.
ఏం టీవీ టీవీ వస్తుంది కదా, మొన్ననే చేపిస్తున్నా.
బ్లూటూత్ మనది హోమ్ థియేటర్ది.
ఏం బ్లూటూత్? హోమ్ థియేటర్దా? ఆడ బ్లూటూత్ నొక్కితే వస్తుంది టీ.
ఇగో ఇక్కడ టీవీ నొక్కిన, నువ్వు వాల్యూమ్ తక్కువ పెట్టు. ఇగో ఈ ఫంక్షన్స్ ఉందా, ఇగో ఇక్కడ బ్లూటూత్ అని వచ్చిందా?
బ్లూటూత్ ఏడ వస్తుందాడ?
నువ్వు వీడేమో చేస్తున్నావు అయితే
నేనేం నొక్కలేతున్నారా?
అయితే ఇగో
టీవీ నొక్కు, ఇంకా నొక్కు, ఇంకా నొక్కు.
ఇప్పుడు ఎఫ్ఎం వచ్చింది అనుకో బుస్సు మళ్ళా. ఇది బీటీయా?
ఏ బీ బీటీ వచ్చింది
ఇది మొన్న రాని కూడా రాలేదు తెలుసా చెల్లె.
మా దగ్గర. ఇప్పుడు ఎట్లా వచ్చింది మరి?
నేను ఎంతసేపు తనలు అన్న మొన్న రిమోట్ తోటి కూడా నొక్కిన.
రిమోట్తో నొక్కాలి అప్పుడు. రిమోట్ కిటిక్కడ ఉంది కదా,
జరసేపు ఆగు.
అంటే పాటలు పెట్టుకునేది రాలేదు మీకు.
ఏ మస్తు రోజులు అవుతుంది పాటలు పెట్టుకొని పని చేయక.
పైన స్పీకర్ తీసుకొచ్చినాం అన్న, రోజు పాటలు పెట్టుకునే అది చేస్తుంది యూట్యూబ్లో, వాట్సాప్లో చాటింగ్.
ఇక మా కనెక్టెడ్ అయ్యింది ఇప్పుడు.
కరెక్ట్ అయిందా? చల్ లగావ్ గానా లగావ్.
మస్తు రోజులు అవుతుంది చక్కెర పాటలు పెట్టక.
కనబడ్డా శిరీష?
కనిపించింది
ఉందా?
అయితే
కొంచెమే ఉంది.
నా నా గుండు మందం అవుతుందా?
షాంపూ అది
మూడు సార్లకు వస్తుంది గుండుకి.
అయితే దాచిపెట్టు మరి.
నాకైతే ఒకసారికి వస్తుంది.
అయితే వద్దు నాకు ఒక్క రోజు కన్నా మూడు రోజులు పడిందే గొప్ప. నాకు పెట్టేసేది ఇప్పుడు కాదు, స్నానం చేసి స్నా పక్కన పెట్టు.
పెడతా పట్టు పెట్టేసి అన్నావుగా, అట్లా చెప్పారు. నాకు పెట్టేసి అంటే నీకు పెట్టాలే కదా.
అంటే ఇప్పుడే పెడతావా శిరీష? పెట్టు మరి.
పెడతా పోయి వానల దాని పో అయిపోతుంది.
స్నా
అయ్యో కదా ఒక పాట వచ్చింది శేఖర్.
ఉడుకుడుకు రొట్టెలా?
ఏ ఉడుకుడు గ్యాస్ పాటలు వద్దు.
చిన్న చిన్న సెన్ చిన్న చిన్న సెంచట్ల చింతల బావయోలా.
చిన్న చిన్న సింతల బావయ్యో నేను సిల్క్ చీర కట్టిన, మేము రీల్ తీసినాం చూడు, అది వాళ్ళదిగా.
ఆహా ఆజోరే ఆజోరే ఆజోరే. రెండు రక రెండు సాంగ్స్ ఉన్నాయి. నువ్వు మేము మధ్యాహ్నం విన్నామే అది,
ఆ భాషలో కూడా వచ్చా బావా నీకు?
మధ్యాహ్నం విన్నాము అవన్నీ.
మస్తు సాంగ్ అది. అంటే ఆమెనే అలా వాడింది ఫస్ట్ ఆజోర్ ఆజోర్ అది వాడిన తర్వాతనే తెలుగులో
ఆమె బాగా ఆడుతుంది, మంచిగా అనిపించింది. ఇన్నా
వచ్చింది చిన్న చిన్న సింతల్లా బావయ్యో.
చిన్న చిన్న చింతలా అని వచ్చింది.
ఇన్స్టాగ్రామ్లో ఉంటుందిగా
బట్టు సం బట్టు ఆమె పేరు గుర్తొస్తలేదు, శైలజ, బట్టు
ఏంటి పాట ఏమో
ఆమె పేరు.
శైలజ ఆమె పేరు.
ఏమో తెలియదు.
మస్తు వాడుతుంది.
మస్తు పాట దానికనే ఆ పాట కోసం పెద్దగా సౌండ్ పెట్టుకొని విందామని.
పెట్టు, వచ్చిందా?
ఏం కదా,
పెట్టు. ఓ రానికి టైం పడుతుంది అది.
ఎందుకు టైం పడుతుంది?
సూను ఎటు తోలుకోతుర్రా అని? ఎటు పోతున్నా?
ఇటు పాటలు పెట్టాను.
పాటలు పెట్టింది ఎంతసేపు మీ మమ్మీ పాటలతోనే ఉన్నది అప్పటి నుంచి.
మరి ఇప్పుడు
నువ్వు ఎప్పుడు వచ్చినావురా?
నువ్వు తోలుకొచ్చినావా?
నేను తొలుకొస్తున్నా వచ్చినాను. ఆహా, రోజు వదులుకోతురా నేను?
నువ్వే.
నేను తొలుకొస్తున్నా వచ్చేటప్పుడు నేనేనా?
నువ్వే.
వర్షం పడుతుంది బయట. తమ్ముడు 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 బయట పోనీయకు. సో ఇక్కడ మళ్ళీ నేను పొద్దుగా లేపినాం కదా, ఏమంటారు దీన్ని? కొత్తిమీర, కొత్తిమీరే కదా. కొత్తిమీర అయితే కట్ చేసి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టినకైతే శిరీష కోస్తుంది. అట్నే కరివేపాకు కూడా కోసి కొద్ది కోసి, సరేనా? కరివేపాకు కూడా కోస్తేనే బాగుంటుంది.
సరే.
పెద్ద పెద్ద లీవ్స్ ఉంటే ఎవరైనా పక్కన పెట్టి తింటారు. అది బాగా అబ్జర్వ్ చేస్తున్నాను నేను. ఇంక ఇట్లా ఏమన్నా ఇట్లా ఇట్లా స్పేర్గా పెట్టుకునేది
ఏం కూరగాయలు ఎట్లాగో కట్ చేయము, ఇవే కదా.
కూరగాయలు అంటే చిక్కుడుకాయ, గోకరకాయ, ఇంకేముంటాయి అలాంటివన్నీ తీసేసి కాదు సారీ ఆల్రెడీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. అది కామనే.
అంటే రేపు పొద్దున వండుతాం అంటేనే కట్ చేసి పెడతాము.
ఏయ్ క్రియాన్స్ ఏమైందిరా? వాడు చీపురు కట్టలు లేపుతున్నాడు. రే రే రే
ఊడ్చుకోవచ్చా క్రియాంష్?
ఆడు అంటాడు మొత్తం వంట రూములో ఉంటుండు. నాన్న పాప పోవాలి కానీ ఆడే పోయి అన్నీ చేస్తుండు. నాలకనే అవుతుంది కూడా. అయితే తిన్న తిన తిన తిననీకైనా పోవాలి, లేక వండనీకైనా పోవాలి కదరా.
తినిపి
చెడ్డి పెద్ద చేయాలి శిరీష. చెడ్డి పెద్ద చిన్న అయిపోయింది మోకాలు
అయిపోయింది. లేనట్టే కనిపిస్తుంది. ఎట్లా ఊరుకున్నా, నడుచుకుంటా.
కింద పడతారు కదా గడికి మొక్కలు పట్టమంటాయి.
అంబాడతలేడు.
అంబాడతలేడు, అంబాడితే టైం పడుతుంది కదా, అందుకని అంబాడు మానేసి రన్నింగ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుండు నడవడానికి. అగో ఎట్లా నడుస్తుంది చూడు. ఏమైంది దానికి?
ఇది స్క్రూ లూజ్ అయింది.
ఎందుకు కుక్కర్ ఎందుకు ఇప్పుడు?
పల్లీలు పెడతా.
పల్లీలా? ఏ
అప్పుడు ఎప్పుడో తీసుకున్నాము.
ప- పచ్చి పల్లీలా? ఇంటి మూడు కోసం తీసుకున్నాం. అది ఇంకా ఏం చే- అరే వర్షం పడుతుంది, మంచి పని చేసినాం. అది వర్షాకాలం అంటే వర్షం పడ్డప్పుడు వేడి వేడి తింటేనే బెటర్. ఉప్పేస్తారా అలా? నేను కుక్కర్లో కుక్కర్లో పెడతారా మరి?
కుక్కర్లో రెండు విజిల్ పెడితే అయిపోతుంది.
ఉడుకుతాయా లోపల మొత్తం ఎట్లయితుందేమో అది.
ఎందుకైతుంది?
అమ్మ.
రెండే విజిల్ పెడితే, ఎక్కువ పెట్టా అందుకని.
మాగదా మొత్తం?
స్వీట్ కార్న్ కూడా విజిల్ పెడతా అంటే అది ఏమన్నా నువ్వు విజిల్కి పెడితే మ్యాగీ లాగా అవుతుంది వదిలే అన్నది.
ఉమ్.
కానీ ఏమన్నా అయిందా? ఎంత మంచిగా ఉండే మొన్న స్వీట్ కార్న్.
స్వీట్ కార్న్ మేమే తిన్నాం.
మేము కూడా తిన్నాం.
మీరు తిన్నది మేము చూలే కదా. మేమైతే మంచిగా సూప్లో పోసుకొని తిన్నాం నేను అన్న.
మేము సూప్ పోసుకొని తిన్నాం.
సూప్.
సూప్ లేకుండా మేము తిన్నాం.
సూప్ బాగుంది నిజంగా. అంటే దాన్ని జిజ్జంతా అలా ఉన్నది కదా, మాగి మాగి.
ఒకటే విజిల్ పెట్టినా నేను.
ఒక్కటే విజిలా? అయినా మస్తు అయినా మరి అవి అవి ఇంకా నైట్ తెచ్చినప్పుడు నైటే చేసేవాడి, మనం పొద్దున సాయంత్రం చేసినాం అనుకుంటా.
అవి నేను స్వీట్ కార్న్ దోశలకు అన్నట్టుగా పెట్టుకున్నా.
ఆ, అది ఒలువ ఒలవంగానే వేస్తే ఇంకా మస్తు టేస్ట్ ఉంటుండే. కొద్దిగా గాలి తిన్నట్టు అయినాయి. సరిపోతాయి ఇవి మనకు?
సరిపోదా?
ఏం కదా టైం పాస్కి అంటే తింటూనే ఉంటాం కదా, ఏర్పడవు. ఏ రాదు ఇక మళ్ళీ ఎందుకు మళ్ళీ ఎప్పుడో అవి కాదు.
మళ్ళీ ఎప్పుడన్నా ఎల్లుండి చేసుకుందాం.
అలా ఏమేమి వేస్తాయి ఇప్పుడు?
అది ఉప్పు వేసి కలిపి పెట్టేసాను.
అంతేనా? మరి ఇట్లా నేనే పెడుతుంటే అవుతుంది.
ఎసరు పోసి పెట్టు మరి. ఇప్పటికైనా ఏముంది, నేను పోసినాను, నీళ్ళు కడిగి పెట్టిగా.
పెట్టి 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 నువ్వే పెట్టి ఇక. ఒకరు ముట్టుకున్నప్పుడు ఇంకొకరు ముట్టుకోవద్దు.
అబ్బా ఇంకేమన్నా ఉందా?
మరి ఏం లేదు, తిన్నాక చెప్తా.
మంచిగా ఉంది లేదా?